ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనము మహాకవి శ్రీ వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణము పారాయణం చేస్తున్నాము. బాలకాండంలో ఉన్నాము. మనము శ్రీరాముడు వనవాసానికి వెళ్తున్నాడు, ఆ ఘట్టాన్ని చూస్తున్నాము. అదేవిధంగా పుత్రుని ఎడబాటునకు గురైన కౌసల్యాదేవి తన పతి సమక్షమున విలపించుట అనే ఘట్టాన్ని కూడా చూస్తాము ఈరోజు. కుమారులు రామలక్ష్మణులను కోడలు సీతయు లేని ఆ భవనము దశరథ మహారాజునకు చంద్రుడు నక్షత్రములు లేని ఆకాశము వలె కనిపించెను. అంటే చంద్రుడు చుక్కలు లేని చీకటి రాత్రిగా తోచెను. పరాక్రమశాలి అయిన మహారాజు నిస్తేజమై తోచుచున్న ఆ భవనమును చూచి చేతులు చాచి, నాయనా రామా, మాతాపితరులను నన్ను కౌసల్యను విడిచిపెట్టి వెళ్ళితివా, మరలా నీ దర్శన భాగ్యం ఎప్పుడో ఏమో అని బిగ్గరగా వాపోయెను. శ్రీరాముడు తన వనవాసమును ముగించుకొని వచ్చేటి వరకు ఈ 14 సంవత్సరముల కాలము జీవించియుండి ఆయనను దర్శించు వారి భాగ్యమే భాగ్యము. ఆయన ఆలింగన సుఖములను పొందేటి వారి అదృష్టమే అదృష్టము. నాకు ఆ యోగము ఉన్నదో లేదో. నాడు చీకటి పడినంతనే ఆ రాత్రి మహారాజునకు కాలరాత్రిగా తోచెను. అర్ధరాత్రి వేళ దశరథుడు కౌసల్యాదేవితో ఇట్లు నుడివెను: నా ప్రాణేశ్వరి ఓ కౌసల్య, నా దృష్టి అంతయు గుణసాగరుడైన శ్రీరాముణ్ణి అనుసరించి అటే వెళ్ళిపోయినది. ఎంతగా ప్రయత్నించినను అది ఇటు మరలుటలేదు. నా ధ్యాస అంతయు శ్రీరామునితో నిండిపోయినది. ఆ రామ ధ్యాస నన్ను వీయుటలేదు. అందువలన నా దృష్టి పనిచేయుటే లేదు. నీవు ఇచ్చటనే ఉన్నను నిన్ను గుర్తుపట్టలేకున్నాను. కనుక నీ చేతితో ఒక్కసారి నన్ను స్పృశింపుము. నీ కరస్పర్శ శ్రీరాముడు నన్ను స్పృశించినంతగా నాకు ఆనందం గూర్చును. నీవు శ్రీరాముని జననివి కదా. తల్పముపై పరుండి అనుక్షణము శ్రీరాముణ్ణే స్మరించుతున్న మహారాజును చూచి కౌసల్యాదేవి ఆయన ప్రక్కన కూర్చుండి శోకమూర్తి అయి నిట్టూర్పులు విడిచుచు ఎంతయో విలపించెను. పుత్ర దుఃఖంతో కృషించి శయ్యపై పండుకొనియున్న మహారాజును గాంచి కౌసల్య తాను శోకార్తయై ఆయనతో ఇట్లు అనెను: సర్పము వలె కుటిల గతిగల కైకేయి ధర్మాత్ముడైన శ్రీరాముని ఎడ తన విషమును వెళ్ళగ్రక్కినదై ఇప్పుడు కుబుసమును విడిచిన ఆడు పాము వలె క్రొత్త రూపముతో స్వేచ్ఛగా సంచరించును. అందగత్తె అయిన కైకేయి శ్రీరాముని వనములకు పంపి తన కోరికలను తీర్చుకొన్నది. అంతటితో ఆగక ఇంటిలో దూరిన విష సర్పము వలె ఆమె నన్ను ఇంకను వేధింపగలదు. భరతునకు రాజ్యాధికారమును కట్టబెట్టుట ఆవశ్యకమే, తప్పనిసరియే అయినచో కానిండు. అంతేకాదు, భరతుడు కోరినట్లుగా అతనికి సేవలు చేయుచు నా కుమారుడిచట దాసుడై ఉండవలసి వచ్చినను అది నాకు సమ్మతమే. వనవాసము కంటే అది మేలు కదా. అప్పుడు నా తనయుడు బిచ్చమెత్తుకొని జీవించినైనను నా కండ్ల ముందర తిరుగుచు ఇచ్చటనే నివసించు ఉండేవాడు కదా. ఆహితాగ్ని నిత్యము హోమ విధులను ఆచరించువాడు దర్శ పూర్వ దర్శపూర్ణ మాసాది క్రతువులయందు దేవతలకు అర్పింపవలసిన ఆవిర్భాగములను రాక్షసులకు చెందజేసినట్లుగా నీవు కైకేయి ఒత్తిడి కారణముగా ముందు వెనక ఆలోచింపక రామునకు దక్కవలసిన రాజ్యాధికారమును అతనికి కాకుండా అమర్యాదగా భరతునకు కట్టబెట్టితివి. శ్రీరామునికేమో రాక్షస నివాసమైన అరణ్యమును అప్పగించితివి. గజరాజు వలె గంభీరముగా నడుచువాడు మహాబాహువై వీరుడైన శ్రీరాముడు ధనుర్ధారి అయి సీతాలక్ష్మణ సహితుడై నిశ్చయముగా వనములలో ప్రవేశించియుండును. ఇచట సుకుమారముగా పెరిగిన సీతారామ లక్ష్మణులు కష్టములన్న మాటనే ఎరుగరు. అట్టి వారిని కైకేయి వరముల పేరుతో అడవుల పాలు చేసితివి. వారు అచట ఎట్టి అవస్థలు పడవలసి వచ్చునో ఏమో. సుఖభోగములను అనుభవింపవలసిన వయసులో ఉన్న సీతారామ లక్ష్మణులను అడవులకు పంపితివి. ఇప్పుడు వారికి శయ్యాసనాది వస్తు వాహనములే లేవు. కనుక వారు అడవులలో తృణశయ్యలపై పరుండుచు ఫల మూలముల తోడనే కడుపు నింపుకొనుచు ఎట్లుందురో గదా. సీతాలక్ష్మణులతో కూడి శ్రీరాముడిచటికి మరలి వచ్చిన శుభ సమయముననే నా శోకము చల్లారును. అది ఇంతలో సంభవమగునా? సీతారామ లక్ష్మణులు వనవాసమును ముగించుకొని వచ్చినచో ఆ వార్తను వినినంతనే వాసిగాంచిన ఈ అయోధ్యాయందలి ప్రజలెల్లరూ పట్టరాని సంతోషంతో పొంగిపోవుదురు. ఈ నగరం అంతటా ఇక్ష్వాకు వంశ కోసల రాజ్య ధ్వజ పతాకములు రెపరెపలాడును. ఆ శుభ సమయము ఎప్పుడు ఆసన్నమగునో కదా. నరశ్రేష్ఠులైన రామ లక్ష్మణులు సీతతో కూడి అరణ్యముల నుండి ఇచ్చటికి విచ్చేసినప్పుడు వారిని కనులారగాంచిన పౌరుల సంతోషములు పర్వదినమున సముద్ర తరంగముల వలె మిన్నంటును. ఆ సుముహూర్తము ఎప్పుడు ప్రాప్తించునో కదా. ఆజానుబాహు మహావీరుడైన శ్రీరాముడు ఆవుతో వృషభము వలె సీతతో కూడి రథముపై అయోధ్యాపురియందు ఎప్పుడు ప్రవేశించునో ఏమో. శత్రు సంవారకులైన నా కుమారులకు రామలక్ష్మణులు రాజవీధులలో ప్రవేశించినప్పుడు అచ్చట చేరియున్న వేల కొలది పౌరులు ఆనందంతో వారిపై లాజలు పేలాలు చల్లేడి శుభ సమయము ఎప్పుడు వచ్చునో కదా.
చక్కని కర్ణకుండలములు ధరించిన వారై ఉన్నతములైన ధనస్సులను ఖడ్గములను చేపట్టి శిఖరములతో కూడిన పర్వతముల వలె ఒప్పుచు రామలక్ష్మణులు అయోధ్యలో ప్రవేశించుచుండగా చూచేడి భాగ్యము ఎప్పటికి సమకూరునో ఏమో. సీతారామ లక్ష్మణుల రాకతో మిగులు సంతసించిన కన్యలు బ్రాహ్మణోత్తములకు పువ్వులను పండ్లను సమర్పించుచు అయోధ్యాపురికి ప్రదక్షిణ పూర్వకముగా నమస్కరించు శుభదినము ఎప్పటికి వచ్చునో కదా. పరిణతి చెందిన ప్రజ్ఞాశాలియు జ్ఞానవృద్ధుడు దేవతల వలె నిత్య యౌవన శోభలను కలిగియుండువాడు ధర్మజ్ఞుడు అయిన శ్రీరాముడు 3 సంవత్సరముల చిన్నారి వలె ముద్దు మురిపములను కూర్చుచు నా ఒడికి ఎప్పుడూ చేరునో కదా. ఇది కౌసల్యాదేవి అమృత వాత్సల్యమునకు మచ్చు తునక. ఓ రాజా, నేను పూర్వజన్మలో పాలు త్రాగుటకై ఆరాటంతో తల్లుల పొదుగులను చేరిన దూడలను ఆ తల్లుల నుండి వేరు చేసిన క్రూరాత్మురాలనై యుందును. లేనిచో నాకు ఈ దుర్గతి పట్టదు. ఇది నిశ్చయము సుమా. ఓ నరోత్తమ రాజా, లేగదూడకు తల్లి అయిన గోవునకు వలె నాకు పుత్రుడు అని నా ప్రాణము. క్రూర జంతువైన సింహము లేగదూడ నుండి ఆవును వలె దుష్ట కైకేయి బలాత్కారముగా నన్ను నా పుత్రుని నుండి దూరము చేసినది. నా శ్రీరాముడు సర్వశాస్త్ర కోవిదుడు, సకల సద్గుణముల పెన్నిది. నాకు అతడు ఒక్కడే కొడుకు. అట్టి నా ముద్దుల పట్టికి దూరముగా నేను బ్రతకజాలను. ఆజానుబాహు మిక్కిలి పరాక్రమశాలి అయిన నా అనుంగు కుమారుణ్ణి చూడకుండా జీవింపగల శక్తి నాకు ఏమాత్రమూ లేదు. గ్రీష్మకాలమునందు తీక్ష్ణ ప్రతాపముతో ఉండు సూర్య భగవానుడు తన వేడి కిరణములచే భూమిని తపింపజేయినట్లు పుత్రుని ఎడబాటు వలన కలిగిన ఈ శోకాగ్ని నన్ను తీవ్రముగా దహించి వేయుచున్నది. ఉత్తమ వనిత అయిన కౌసల్యాదేవి అట్లు విలపించుచుండగా విశిష్ట ధర్మములను ఎరింగిన సుమిత్రాదేవి ధర్మబద్ధములైన వచనములను ఈ విధముగా పలికెను. ఓ పూజ్యురాలా, నీ తనయుడైన శ్రీరాముడు సకల సద్గుణ సంపన్నుడు. అతడొక మహాపురుషుడు. అట్టి మహాత్ముని కొరకు కేవలము పుత్రభావంతో ఇట్లు దీనముగా విలపించుట ఏడ్చుట ఉచితము కాదు. ఓ పూజ్యురాలా, నీ కుమారుడు మిక్కిలి బుద్ధి బలము గలవాడు, ధర్మాత్ముడు. అతడు మహాత్ముడైన తన తండ్రిని సత్యవాదిని చేయుటకై వనములకు వెళ్ళెను. ఇది సర్వదా సత్పురుషులు ఆచరించేటి చక్కని మార్గము. ఇది ఇహ పరలోకముల యందు సత్ఫలములను ఇచ్చును. ధర్మమునకు కట్టుబడి ఉండేవాడు శ్రేష్ఠుడైన శ్రీరాముని కొరకై ఇక ఎన్నడూ విచారింపదగదు. సమస్త ప్రాణులయందు దయ చూపుచుండేడి పవిత్రుడైన లక్ష్మణుడు రాముని ఎడ భక్తి ప్రపత్తులు కలవాడు. సత్ప్రవర్తనతో ఎల్లప్పుడూ అన్నను అనుసరించుచు ఉండుట అతనికి సహజ లక్షణము. మహాత్ముడైన శ్రీరామునకు తోడుగా ఉండుట వలన లక్ష్మణునకు శ్రీరాముని సేవించేటి భాగ్యము దక్కును. లక్ష్మణునికి ఇది విశేష లాభము. విదేహ ప్రభువు జనకుని యొక్క కూతురైన సీతాదేవి హాయిగా సుఖ జీవితమును గడపవలసి ఉన్నది. కానీ ఆమె పతి సేవా పరాయణురాలగుటచే వనవాసమున పెక్కు కష్టములు ఉండునని తెలిసి నీకు కుమారుడు తనకు భర్త అయిన ఆ మహాత్ముని శ్రీరాముని అనుసరించి వెళ్ళినది. స్త్రీలకు పతియే ప్రత్యక్ష దైవము కదా. ఇంకా యుక్తియుక్తమైన తన చల్లని మాటలతో మన సుమిత్రాదేవి కౌసల్యాదేవిని ఏ విధంగా ఊరడిస్తుందో తర్వాతి భాగంలో చూద్దాము. చాలా అద్భుతంగా ఉంటుంది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.